Hi friends, welcome to DUBBAKA CHANNEL. ఇప్పుడు మేము మా పొలం దగ్గరికి వెళ్తున్నాం. చూడండి, మేము మా పొలం చూపెడతాం మీకు. 5 ఎకరాలు నాటేసినాం అనమాట పొలం కాడ. మేము ఇప్పుడు చూడండి, ఇటు మస్తు పొలాలు ఉంటాయి. ఈ రోడ్ సైడ్ మనం రాగిట్లపల్లె రోడ్ సైడ్ వెళ్తున్నాం. దాని మధ్యలో ఇటు షార్ట్ కట్ ఉంటుంది రాగిట్లపల్లె రోడ్డు దగ్గర. ఇది త్వరగా వస్తుంది, 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది రోడ్డు మీద పోవడానికి. చూడండి, కొంచెం మనం ముంగటికి వెళ్తే ఆడ పెద్దమ్మ గుడి కనబడుతుంది. అక్కడ నుంచి స్ట్రేట్ వెళ్తే అక్కడ మా పొలం వస్తుంది. కొంచెం ముంగటికి వెళ్తే మీరు ఇక్కడ చూసుకోవచ్చు పెద్దమ్మ గుడి. నో నో, దుర్గమ్మ గుడి ఇది. ఇంకా కొంచెం ఉంది అంతే. ఇది శ్రీ సాయి వెంకటేశ్వర ఇండియన్ ని మీరు కొంచెం వెళ్తే కనబడుతుంది. అక్కడ టర్నింగ్ తీసుకోగానే మా పొలం వస్తుంది. చూడండి, టర్నింగ్ ఇట్లా తీసుకోగానే పొలం వస్తుంది. టర్నింగ్ తీసుకొని కొంచెం గట్టి వెళ్తే పొలం వస్తుంది. ఇక్కడనే ఇది మా పొలం. ఇట్లా వెళ్ళి పోవాలి. ఇదే మా పొలం. ఇదంతా 5 ఎకరాలు 6 ఎకరాలు ఉంటుంది. చూడండి, ఇది అంతా మా పొలం. ఇక్కడ ఈ చెట్టు నుంచి ఆ చెట్టు అక్కడ దాకా మా పొలమే. ఇవాళ వీడియో అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Share and subscribe, like.